హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, చంద్రబాబు తీవ్ర ఆగ్రహం, టీడీపీ నుండి అతను సస్పెన్స్, అరెస్టుకు కూడా ఆదేశం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాలకు వెళ్ళిపోదాం. చేబ్రోలు కిరణ్ వైఎస్ భారతిపై నీచపు వ్యాఖ్యలు, టీడీపీ కార్యకర్త అరెస్టుకు బాబు సైతం ఆదేశం. వివరాలు చూస్తే, ఏపీలో గత 5 ఏళ్లలో వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు ఇంట్లో మహిళలపై కూడా దారుణ వ్యాఖ్యలు చేశారంటూ గగ్గోలు పెట్టిన కూటమి పార్టీలకు ఓ టీడీపీ కార్యకర్త షాక్ ఇచ్చాడు. గుంటూరుకు చెందిన చేబ్రోలు కిరణ్ అనే టీడీపీ కార్యకర్త వైసీపీ అధినేత వైఎస్ జగన్ సతీమణి వైఎస్ భారతిని ఉద్దేశించి తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడు. ఓ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో అతడు చేసిన వ్యాఖ్యలు తీవ్ర కలకలం రేపుతున్నాయి. దీనిపై చంద్రబాబు స్వయంగా రంగంలోకి దిగాల్సి వచ్చింది. వైఎస్ భారతి క్యారెక్టర్ను తప్పుపట్టేలాగా చేబ్రోలు కిరణ్ అనే ఉన్మాది చేసిన వ్యాఖ్యలు వైసీపీనే కాదు అన్ని పార్టీలను కలవరపెట్టాయి. చేబ్రోలు కిరణ్ ఉన్మాద చర్యపై సోషల్ మీడియాలో నెటిజన్లు సైతం విరుచుకుపడుతున్నారు. ఎన్నాళ్లు వైసీపీ కార్యకర్తలు అలా చేశారు, ఇలా చేశారంటూ విమర్శలు చేసిన టీడీపీ ఇప్పుడు ఏమంటుందని ప్రశ్నిస్తున్నారు. ఈ సెగ టీడీపీ అధిష్టానాన్ని సైతం తాకింది. దీంతో సీఎం చంద్రబాబు వెంటనే స్పందించారు. వైఎస్ భారతిపై అసభ్యకర వ్యాఖ్యలు చేసిన టీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్పై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన టీడీపీ అధిష్టానం మహిళలపై ఎలాంటి వ్యాఖ్యలు చేసేవారిని ఉపేక్షించేది లేదని తేల్చి చెప్పేసింది. టీడీపీ అధినేత చంద్రబాబు ఆదేశాలతో కిరణ్పై కేసు నమోదు చేశారు పోలీసులు. కాసేపట్లో గుంటూరులోని అతన్ని అరెస్టు చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ మేరకు ప్రభుత్వ పెద్దల నుంచి కూడా ఆదేశాలు వెళ్ళినట్లు తెలుస్తోంది. మరోవైపు చేబ్రోలు కిరణ్ తాజా పరిణామాలపై ఎక్స్లో స్పందించాడు. తను వైఎస్ భారతిపై చేసిన వ్యాఖ్యలకు సారీ చెప్పాడు. మరోసారి ఎలాంటి వ్యాఖ్యలు చేయబోనని కూడా ప్రకటించాడు. వైఎస్ భారతిపై తాను చేసిన వ్యాఖ్యలు తప్పేనంటూ అంగీకరించాడు. అయితే ఈ వీడియో పైన కూడా నెటిజన్లు అయితే విరుచుకుపడుతున్నారు.